హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ప్రాన్స్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తాను. దానికి కావాల్సిన మసాలాలు అల్లం, వెల్లుల్లి, సాజీరా, దాల్చిన చెక్క, లవం మొగ్గ, యాలకులు, ఇంకా కొబ్బరి, ధనియాలు. అవైతే పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. నేనైతే రొయ్యలు వేసుకొని బాగా వాటర్ పోయే వరకు వేయించుకున్నాను. అందులో కొంచెం ఆయిల్ పోసుకొని పసుపు, కారం, ఉప్పు, ఇంకా మసాలా పేస్ట్ కూడా వేసుకొని దానికి పట్టేలాగా బాగా వేయించుకొని తిందాం. అవైతే బాగా ఉడికిపోయినాయండి, పక్కన తీసి పెట్టుకుందాం. అదే ప్యాన్ మీద ఆయిల్ పోసుకొని ఉల్లిపాయలు ఇంకా పచ్చిమిరపకాయలు వేసి బాగా వేయించుకుందాం. అవైతే కొంచెం వేగాక టమాటాలు, క్యాప్సికమ్ కూడా వేసి వేయించుకుందాం. బాగా వేగిపోయినాయండి. ఏదైతే ముందు చూపించానో మసాలాలు అవి పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అవైతే వేసుకొని ఇప్పుడు బాగా కలుపుకుందాం.
మా ఫ్రెండ్ వాళ్ళు పంపించారా? మా ఫ్రెండ్.
తగినంత కల్లుప్పు వేసుకుందాం. కొంచెం పసుపు, కొంచెం కారం, అలాగే పుదీనా కూడా వేసుకొని కలుపుకుందాం. వాటర్ అయితే పోసుకుందామండి. దేంతో అయితే బియ్యం కొలుచుకున్నామో దాంతో రెండు చెంబులు అయితే వాటర్ పోసుకున్నాను నేను. ఎసరు మరిగేటప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. ఎసరైతే బాగా మరిగిపోయిందండి. ఇప్పుడు బియ్యం కూడా వేసి కలిపేసుకుందాం. అలాగే ఏవైతే ప్రాన్స్ అయితే వేపుకున్నామో అవి కూడా కలిపేసుకుందాం. కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. గరం మసాలా కూడా వేసుకోవాలండి పైన.
నేనైతే ఫుడ్ కలర్ అయితే వేసుకుంటున్నానండి. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. కలర్ వేసుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడికిద్దాం. బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. సర్వ్ చేసి పెట్టుకుందాం ఇప్పుడు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.